నమస్తే అండి, నేను రజాయ్. pawan kalyan తన చెట్టు కొమ్మనే తను నరికేసుకుంటున్నాడు. తను ఇంతకాలం బిల్డ్ చేసినటువంటి పార్టీ ఏదైతే ఉందో పార్టీ మొత్తాన్ని కూడా కొలాప్స్ చేసేస్తున్నాడు. #JanasenaTDP collapse అంటూ గత కొన్ని రోజులుగా సోషల్ మీడియా, ట్విట్టర్ వేదికగా ట్రెండ్లు కొడుతున్నటువంటి పరిస్థితి. నిజంగా pawan kalyan తను నిర్మించుకున్నటువంటి కోటను బద్దలు కొట్టుకుంటున్నాడా? తను నిర్మించుకున్నటువంటి ఇంతకాలం బిల్డ్ చేసుకున్నటువంటి పార్టీని సర్వనాశనం చేసుకుంటున్నాడంటే కాదు, కాదు, ఎట్టి పరిస్థితుల్లో కూడా కాదు. అది మీరు నమ్మాలి. ఎందుకంటే pawan kalyan కావాలనుకుంటే కోటి మంది పక్కన నిలబెట్టుకోగలుగుతాడు, డబ్బున్న వాళ్ళని తీసుకొచ్చి పార్టీలో నడిపించగలుగుతాడు. కానీ అలాంటి వాటికి దూరంగా ఉన్నాడు. అంటే సంప్రదాయ రాజకీయాలకు భిన్నంగా ఉన్నాడు కాబట్టి ఈ రోజున pawan kalyan అనే వ్యక్తి నిజాయితీగా నిక్కచ్చిగా నిలబడగలిగాడు. ప్రత్యర్థులు ఎన్ని అడ్డగోలు కామెంట్లు చేస్తున్నా వాటన్నిటిని తిప్పికొట్టగలుగుతున్నాడు. అర్థమవుతుందా? సో తను నిర్మించుకుంటున్నటువంటి కోట ఏదైతే ఉందో అది అంత ఈజీగా కూలేదైతే కాదు. తన గ్రౌండ్ అనేది అంత ఈజీగా కూలేదైతే కాదు. మళ్ళీ చెప్తున్నా, జనసేన పార్టీకి నాయకులు లేరేమో, కార్యకర్తలు ఉన్నారు. జనసేన పార్టీ కూలిపోవాలంటే నాయకులు కూలిపోవడం కాదు, నాయకులు 100 మంది పోయినా సరే వస్తారు, కార్యకర్త కూలిపోడు. ఇప్పుడు కార్యకర్తను కూల్చడానికి కూడా వర్కౌట్ కానటువంటి పరిస్థితి. 2 రోజులు తిట్టుకుంటారు, కొట్టుకుంటారు, అరుచుకుంటారు pawan kalyan మీద. ఆ ఇంట్లో ఉన్నటువంటి అమ్మా నాన్న మీద కోపం వచ్చింది. అలాంటి మాత్రం వాళ్ళని దూరంగా తీసేసి ఇసిరేస్తాం ఏంటి? లేదు కదా. మళ్ళీ మనతోనే ఉంచుకుంటాం, లేదంటే మనం అమ్మాని పిలుచుకుంటాం, నాన్నని పిలుచుకుంటాం, వాళ్ళ ఒళ్ళోనే కూర్చుంటాం, వాళ్ళతో ప్రేమగా ఉంటాం. కోపం ఆ కొంతకాలమే ఉంటుంది, అది 2 రోజులు 3 రోజులు పోతుంది. అంత మాత్రాన కోటను కూల్చేశాడు. నేను కొన్ని కొన్ని మాటలు మాట్లాడు ఏమని, జనసేన పార్టీ గ్రౌండ్ లెవెల్లో ఇంకా ఇది ఏదైతే కమిటీలు ఉంటాయో వాటిని నిర్మించలేదని చెప్పాను. రీజన్ కరెక్ట్ అది. ఎందుకంటే pawan kalyan ఆలోచిస్తున్నటువంటి విధానం వేరు. ఒకవేళ కమిటీలు వేస్తే కనుక అక్కడ ఈ సోకాల్డ్ పేటీఎం కూలీల దెబ్బకి ఎలా భయపడతారు, ఏం చేస్తారు వాళ్ళు, ఎలా తట్టుకోగలుగుతారా కార్యకర్తలు గ్రౌండ్ లెవెల్ అని చెప్పేసి ఒక ఆలోచనతో ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఆయన కారణాలతో ఆయన వేయట్లేదు. వేయడం ఎంతసేపు ప్రతి నియోజకవర్గం నుంచి నాయకులను పిలిపించి, గ్రామాల నుంచి నాయకులను పిలిపించి చేసేయండి అని చెప్పేసి చెప్తే 5 రోజుల్లో అయిపోయే పని ఎటువంటి. కానీ ఏంటంటే భయపడుతున్నాడు. మనకు అధికారం వస్తే కనుక కొన్ని స్థానాలు మనకు ఉంటే కనుక ఆ నియోజకవర్గానికి గ్రౌండ్ లెవెల్లో మనం క్లియర్ చేసుకోవచ్చు, కింద స్థాయి వరకు వెళ్ళిపోవచ్చు అనేది pawan kalyan గారు నమ్మడం అయితే జరుగుతుంది. సో తను చెట్టు నరుక్కోవడం కాదు, ఫస్ట్ ఏంటంటే కొన్ని స్థానాలు మనకు కావాలి, కొన్ని మనం గెలవాలి, గెలిచిన తర్వాత మన సత్తా మనం చూపించుకోవాలి. గ్రౌండ్ లెవెల్ వరకు ఏ అయితే ఇప్పుడు 24 నియోజకవర్గాలు ఉన్నాయో, 20 కాకపోతే 40 వస్తాయి. ఇప్పుడు ఆ 40 నియోజకవర్గాలు ఉన్నాయో గెలిచిన ప్రతి చోట ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక్కసారి పిల్లర్ వేసాడంటే, భీమ్ వేసాడంటే కనుక ఇంకా అది పగలడానికి వీల్లేదు. ఆ స్థాయిలో చేసే విధంగా ఇప్పుడు pawan kalyan వ్యూహరచన జరుగుతుంది. ఎలాంటి టైంలో కూడా అపోహలు పడొద్దు, అధైర్యపడొద్దు. తను నిర్మించుకుంటున్నటువంటి కోట ఆయన ఏం కూల్చుకోడు, లేదంటే తను కూర్చున్నటువంటి చెట్టు కొమ్మనేమో ఆయన ఏం నరుక్కోడు. అంత పిచ్చోడైతే ఏం కాదు.